చట్టసభల్లో మరి మాకు కూడా ప్రాధాన్యత కల్పించాలని మరి గంగపుత్రులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మత్స్యకారులుగా మరి పరిగణించబడుతున్న ఈ యొక్క భారతదేశంలో మరి తడ నుంచి ఇచ్చాపురం వరకు మరి వీరి యొక్క ఉనికి కనబడుతుందని చెప్పాలి. ఎందుకంటే సముద్ర ప్రాంతం ఎక్కడున్నా సరే కంపల్సరీ అక్కడ మత్స్యకారుడు ఉండే తీరాలి. అది ప్రపంచంలో ఎక్కడైనా సరే, ప్రపంచంలో ఏ కంట్రీలో అయినా సరే కంపల్సరీ సముద్రం ఉందంటే భాష వేరైతే కావచ్చు, జాతి వేరైతే కావచ్చు, కానీ ఆ కులము మాత్రం మత్స్యకారులకి అది ప్రాధాన్యత ఇవ్వబడుతుందని మరి ప్రత్యేకంగా మరి మరి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరికీ ఉందని మరి ఆ కోణంలోనే ఈరోజు మరి ఏవైతే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే రేపు ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో మరి ఎలక్షన్లో మా వంతు ప్రధాన పాత్ర కూడా మాకు ఇవ్వాలని చెప్పి మరి ఈరోజు మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకంగా మనతో పాటు మరి ఆ మత్స్యకార నాయకులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? మత్స్యకారులు ప్రతిసారి ఓటింగ్ వచ్చిన సమయానికి మత్స్యకారులు మళ్ళీ ఉనికిని బయటికి తీసుకొని రావడం, మళ్ళీ మత్స్యకారులు ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ ఓట్లు వేసుకున్న తర్వాత కూడా వాళ్ళు పక్కకు పక్కన పెట్టి పట్టించుకోకుండా తోసేయడం, దీన్ని ఎలా చూడొచ్చు? అసలు ఏమంటారు, ఏం జరుగుతుందంటారు అసలు?
మత్స్యకారులు ఏంటంటే రాజకీయ పార్టీలకు ఓటు బ్యాంక్గానే పరిగణిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఎలక్షన్లో వచ్చి వాళ్ళ వాగ్దానాలు చేసి వాళ్ళ మాటలు నమ్మి మత్స్యకారులు ఆయా పార్టీలకి ఓటు వేసిన తర్వాత వాళ్ళ ప్రభుత్వాలకు ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ గురించి పట్టించుకోవడం మానేస్తున్నారు. అదే మత్స్యకారుల రిజర్వేషన్ కానివ్వండి, మత్స్యకారుల ఆర్థిక వ్యవస్థ వాళ్ళకి లోన్లు వగైరాలు ఇవ్వడం కానీ, అలాగే యాన్యువల్ బడ్జెట్లో అలాట్మెంట్ కానీ, అదేవిధంగా తీర ప్రాంత ఆక్రమణలు కానీ, అలాగే సీ పొల్యూషన్, సీలో ఇవాళ వెళ్ళిపోతున్న కెమికల్స్ వలన కానీ మత్స్యకారులకి మత్స్య సంపద లేక అపారమైన నష్టం జరుగుతుంది. అదేవిధంగా రాజకీయ ప్రాతినిధ్యానికి వచ్చేసరికి వాళ్ళు ఏదో షీర్ will, వాళ్ళు ఒకటి రెండు ఇచ్చి చేతులు దులుపుకొని మేము ఇచ్చాం మీకు, మీరందరూ మాకు ఓటు చేయాలి అని చెప్పి మమ్మల్ని వినియోగించుకొని ఆ తర్వాత వాళ్ళు గాలికి వదిలేస్తున్నారు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈసారైనా మత్స్యకారులను గుర్తించి వాళ్ళ జనాభా ప్రాతిపదికన మీరు సీట్లు ఇచ్చి రాజకీయ ప్రాతినిధ్యం పెంచాలి. మీరు బడ్జెట్ కేటాయింపు చేసి ఆర్థికంగా వాళ్ళకి పరిపుష్టి ఇవ్వాలి, కల్పించాలి. అలాగే రిజర్వేషన్ ఎంబీసీ కల్పించి మీరు నోటిఫై చేయాలి. శివ శంకర్ నారాయణ జస్టిస్ శంకర్ నారాయణ కమిషన్ రిపోర్ట్ని మీరు వెలుగులోకి తెచ్చి ఎంబీసీగా నోటిఫై చేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
మీ పేరు?
పుక్కళ్ళ నాగరాజు.
నాగరాజు గారు. అంటే ఎలక్షన్ అనే సరే సమయానికి ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని వాడుకోవడం, తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వారు గెలవడం, గెలిచిన తర్వాత వాళ్ళ ఎమ్మెల్యే ఎంపీల ఆఫీసుల దగ్గరికి మీరు వెళ్తే కనీసం మిమ్మల్ని పట్టించుకున్న రోజులు కూడా అంటే ఉన్నట్టు వార్తలు వినబడుతున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు?
మేము గెలిచిన తర్వాత మా డిమాండ్ల గురించి కానీ, మత్స్యకారుల కష్టాల గురించి కానీ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తే వాళ్ళు పట్టించుకోవడం కాదు కదా, వాళ్ళు ఇంటర్వ్యూ కూడా ఇవ్వటం లేదు. ఎందుకంటే వాళ్ళ పని అయిపోయింది, వీళ్ళతో మాకు పని లేదన్నట్లు ప్రవర్తిస్తున్నారు.
అంటే ఎందుకు కారణాలు?
కారణం ఏంటంటే మళ్ళీ వీళ్ళు బలమైన శక్తిగా ఉన్నా వీళ్ళు సంఘటితంగా ఉండి ప్రభుత్వాల మీద ఎటువంటి ఒత్తిడి తేలేరనే ఒక సులకన భావం ఉంది. కాబట్టి వాళ్ళు ఏమి పట్టించుకోవడం మానేస్తున్నారు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చిన తర్వాత వీళ్ళే వేస్తారులే అనే ఉద్దేశం ఉంది. రెండోది ఏంటంటే ప్రధానమైన రాజకీయ పార్టీలు ఏంటంటే మత్స్యకారులను ఏంటంటే కొనగలం, ఫ్రాంక్లీ చెప్పాలంటే కొనగలం అంటే పర్చేసింగ్ కమ్యూనిటీ అనమాట, కొనుక్కునే విధానంగా మేము చేయగలం అనే ఒక ఉద్దేశం ఉంది దానికి. కాబట్టి మత్స్యకారులు ఇంత బలంగా ఉన్నా వాళ్ళని చీల్చి డివైడ్ అండ్ రూల్ పాలసీలో బ్రిటిష్ వాళ్ళలాగా వాళ్ళు లబ్ధి పొందుతున్నారు.
రైట్ అండి నాగరాజ్ గారు, అంటే మత్స్యకారులు కొనగలమన్న ధోరణి అంటే దురుద్దేశానికి వాళ్ళు రావడానికి కారణాలు ఏంటి? మనం ఏమన్నా అమ్ముడు అమ్ముడిపోతున్నామా అంటే వారి దగ్గర ఏమన్నా?
అంటే మత్స్యకారులు ఆర్థికంగా చాలా బలహీనంగా ఉన్నారు. వాళ్ళు ఈవేళ దారిద్ర్యంలో ఉన్నారు. వాళ్ళు జీవన విధ జీ జీవించడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మత్స్యకారుల్ని వాళ్ళు ప్రలోభ పెడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ ఆ ప్రలోభానికి గురైపోతున్నారు. ఎంతకంటే ఏం లేదు, వాళ్ళు దారిద్ర్యమే దానికి కారణం. మత్స్యకారులు దారిద్ర్యమే వాళ్ళకి ప్రలోభానికి కారణం, అంతకంటే ఏం లేదు.
రైట్ అండి. ఇప్పుడు ఈ సౌత్ నియోజ నియోజకవర్గాన్ని తీసుకుంటే మొన్నటి వరకు మీరు అంటే ఎన్నిక చేసిన గణేష్ కుమార్ గారు ఉన్నారు, మరి మీరు సపోర్ట్ చేసిన కోలా గురువులు గారు ఉన్నారు. అంటే ఈ హమాయమీలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మరి సౌత్ నియోజకవర్గంలో దగ్గర దగ్గర మళ్ళీ మత్స్యకార నాయకుడు జానకిరామ కూడా మరి బరిలోకి వస్తున్నారు. అంటే మీరు ఎవరికైనా సపరేట్ గా సపోర్ట్ చేస్తున్నారా? ఆ వ్యక్తి పేరు ఏమైనా తెలియజేస్తారా?
అంటే మత్స్యకారులు నాయకులుగా ఎదగాలనేదే మా ఉద్దేశం. కాకపోతే మత్స్యకారులు కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చిన తర్వాత మత్స్యకారులు వాళ్ళని పట్టించుకోవటం లేదని మా అభిప్రాయం. వాళ్ళు మత్స్యకారులను పట్టించుకోవటం లేదు అక్కడి నుంచి. అంటే వాళ్ళు ఒకసారి ఎలివేట్ అయినాక ఏ రాజకీయ పార్టీ అయినా టికెట్ ఇచ్చి వాళ్ళకి పదవులు వచ్చిన తర్వాత ఎవరైనా నేను పేర్లు చెప్పను, వాళ్ళు మత్స్యకారుల్ని వాళ్ళు అంటే చిన్న చేప పెద్ద చేప పెద్ద చేప చిన్న చేపని తిన్నట్టు మత్స్యకారులు పట్టించుకోవట్లేదు అని నా అభిప్రాయం.
రైట్ అండి. అంటే మనలోనే అంటే తీర ప్రాంత మత్స్యకార ఎవరైతే ఉన్నారో మరి ఈ మత్స్యకారంలో నాలుగైదు వర్గాలు వస్తున్నట్టు కనిపిస్తుంది కదా. కొందరేమో జానకిరామ్ సపోర్ట్ చేస్తారు, కొందరేమో గణేష్ కుమార్ సపోర్ట్ చేస్తారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే మత్స్యకారులు అనేది ఏంటంటే సమాజంలో ఇప్పుడు విశాఖ దక్షిణం తీసుకోండి, దాంట్లో ఒక డెబ్బై వేలు ఉన్నారు. డెబ్బై వేలలో మీరు అన్నట్టు నాలుగు పార్టీలుగా ఉన్నారు. కానీ ఈ డెబ్బై వేల మంది వేస్తే వాళ్ళు గెలవరు కదా, మరి మిగతా మత్స్యకారులు కూడా సపోర్ట్ చేయాలి కదా న్యూట్రల్గా ఉన్నవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎటేస్తే వాళ్ళు గెలుస్తారు. కాబట్టి మా ఫోరం తరపు నుంచి పలానా వాళ్ళకి వెయ్యండి అని కూడా మేము స్పెసిఫిక్గా చెప్పం.
రైట్. మరి సతీష్ అంటే మనతో పాటు మరి చాలా మంది సీనియర్ నాయకులు మత్స్యకారులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. అప్పలరాజు గారు చెప్పండి, అంటే మీరు ఎప్పటి నుంచో మరి మత్స్యకార కమిటీలో మీరు ఒక పాలిభాగస్తులు ఉన్నారు, మీరు కూడా వన్ ఆఫ్ the leader గా ఉన్నారు, మీకు మీకు కూడా రాజకీయ అనుభవాలు మొదటి నుంచి ఉన్నాయి. అంటే మత్స్యకారుల్ని వాడుకొని వదిలేసినట్టు కనబడుతుంది ఏ పార్టీ వచ్చినా, దానికి కారణాలు ప్రధానమైన కారణాలు ఏమంటారు?
ఇప్పుడు మాకు విద్య ఏంటంటే ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉండడం వల్ల మేము ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వెళ్ళకపోవడం ఒక కారణం. నెక్స్ట్ ఇంకోటి, మేము ఒక నాయకుడిని మేము గెలిపించుకుంటే ఈరోజు కులం ముందుకెళ్తుంది కదా అని మేము చాలా ఆశపడి ఒక ముప్పై సంవత్సరాలు మేము తయారు చేసి ఒక నాయకులను చేస్తుంటే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మత్స్యకారుల కోసం పట్టించుకోవట్లేదు. ఈరోజు ప్రభుత్వం కూడా మేము మత్స్య ఉత్పత్తుల ద్వారా ఒక ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు సమకూరుస్తున్నాం. సమకూరుస్తున్న ప్రభుత్వం ఏంటి, మా నాయకులు వెళ్ళి బడ్జెట్ కేటాయించాలని అడగట్లేదు ఎవరును. అడగకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏం కేటాయించట్లేదు. మాకు ఏ ఏ ఆదాయము సమకూర్చలేని కొంతమందికి నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ వైఎస్ఆర్సీ ప్రభుత్వం కేటాయించింది. మాకు మూడు వందల యాభై కోట్లు కేటాయించింది. మూడు వందల యాభై కోట్లలోని ఎక్కడ సరిపోతుందండి అన్నీని? ఇవి డీజిల్ సబ్సిడీ ఉండాలి, అన్నీ ఉండాలి. మేము మా నాయకులు వెళ్ళి వాళ్ళు అడిగితే కేటాయిస్తారు, వాళ్ళు అడగట్లేదు. మీ మత్స్యకార నాయకులమి మేము ఫారం తరపున వీళ్ళ తరపు నుంచి రిప్రజెంటేషన్లు ఇవ్వడం, ఎస్టీ కోసం అవుతేనేనండి, ఎంబీసీ కోసం అవుతేనేనండి, మేమే అడుగుతున్నాం. మిగతా నాయకులు అడగకపోవడం వల్ల ఈ కులం ముందుకు వెళ్ళలేకపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా రాజకీయంగా మేము చాలా బా ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మంది జనాభా ఉన్నాం. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎక్కడ కూడా మాకు సరైన అవకాశాలు కల్పించట్లేదు. భీమిలీలో బలంగా ఉన్నాము, సౌత్లోని బలంగా ఉన్నాము, అదేవిధంగా నార్త్లోనే ఇరవై ఐదు వేల మంది ఉన్న ప్రతి నియోజకవర్గంలో కూడా మత్స్యకారులు మేము ఒక ఇరవై ఐదు వేల మంది ఉన్నాం. ప్రభుత్వం అది అన్ని కూడా ఆ లెక్కలు కూడా దృష్టిలో తీసుకొని మాకు కేటాయించాలి, బడ్జెట్ కానీ ఆ ఎంబీసీ కానీ ఇవన్నీ కూడా కేటాయించాలనేసి మా కులం కూడా ముందుకు వెళ్ళాలని, మత్స్యకారులు కూడా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
రైట్ అండి. అంటే ఫలానా పార్టీకి మా పార్టీలో మాకు ప్రాధాన్యత ఇవ్వండి, లేదు ఏ పార్టీలో ఇచ్చినా సరే మా మాకు మా మా నుంచి ఒక నాయకుడు మేము ఇస్తామని అంటున్నారు కదా, అటువంటి నాయకుడు ఎవరైనా మీలో అంటే ఒక ఆలోచన కలిగి ఉన్నారా, లేదా ఆ వ్యక్తి పేరేమైనా బయట పెడతారా?
గతంలో ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారు మొదటిసారిగా మా మత్స్యకారులు గుర్తించి మాకు సీట్లు కేటాయించారు. అప్పటి నుంచి ప్రతి ప్రభుత్వం కూడా మాకు సీట్లు కేటాయిస్తున్నాయి. కానీ ఇప్పుడు కూడా మేము ఎవరైతే సీటు తెచ్చుకుంటారో కులం వాళ్ళ వెనకాతల ఉండి చేస్తామనే మేము అనుకుంటున్నాం. కానీ ఎవరికి పలానా వ్యక్తికి మేము ఇస్తామని మేము అంటలేదు. ఎవరైనా సరే వెళ్ళి సీటు తెచ్చుకుంటే కులం వాళ్ళ వెనకాతలు ఉండి పనిచేస్తారు.
రైట్. మరి మనతో పాటు మరికొంతమంది మత్స్యకార నాయకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే అసలు మత్స్యకారుల్ని ఏ విధంగా చూస్తున్నారు, ఏంటి అసలు ఎలక్షన్ వచ్చే సమయానికి అన్న మరి మీ ఓటు మాకేయాలి, మరి మీ కులం నుంచి మాకు సపోర్ట్ కావాలని కోరుకుంటున్నారు. మరి కోరుకుంటున్నప్పటికీ కూడా వీళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు, గెలిచిన తర్వాత వీళ్ళు ఎందుకు పక్కన తోసేస్తున్నారు, కనీసం లోపలికి వెళ్ళి పలకరిద్దామంటే మేము వచ్చామన్న సంగతి విన్నా కూడా వాళ్ళు తుంగలో తొక్కే పరిస్థితులు కనబడుతున్నాయి. దాని విషయంలో మరి ప్రధానంగా మనతో పాటు మనతో పాటు చాలా మంది మత్స్యకారులు ఉన్నారు, వారితో మాట్లాడడం ప్రయత్నించేద్దాం. సార్ చెప్పండి, అంటే ఆవేశంతో కాకుండా ఆలోచనతో పనిచేయాలంటాడు మత్స్యకారుడు. ఎందుకంటే మత్స్యకారుడు సౌమ్యం, చాలా సౌమ్యంగా ప్రవర్తిస్తారంటారు. అలాంటి మత్స్యకారుల్ని ఎందుకు వెనక్కి తీస్తున్నారు, అసలు కారణాలు ఏంటి? రాజకీయ పార్టీ ప్రతిదీ కూడా వాడుకున్నట్టు కనబడుతుంది కదా, దానికి కారణాలు ఏమంటారు?
ముఖ్యంగా మాలో అనైక్యత అండి. ఎందుకంటే మేము నాలుగైదు రాజకీయ పార్టీల్లో ఉన్నాము. ఈరోజు ఏంటంటే ఈ రాజకీయ పార్టీగానే చూస్తున్నారు తప్ప వాళ్ళు మన అందరం యూనిట్గా ఉండి ఒక అభ్యర్థిని గెలిపించుకోవాలన్న ఆలోచన ఈ యొక్క మా యొక్క నాయకుల్లో కానీ మా యొక్క మత్స్యకారుల్లో కానీ లేదు. మెయిన్ కారణం అది. దాంతోపాటు మీరు మన నాగరాజు గారు అన్నట్టుగా ఆర్థికంగా మెయిన్ ఆర్థిక పరిస్థితి అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా జీవించాలి, బతుకు తెరువు కోసం ఏదో నాలుగు రూపాయలు రావాలనే ఆలోచనతో ఇప్పుడు డబ్బులు లేవు. ఆర్థికంగా మేము వెనుకబడడం, ఈ చదువు పరంగా అన్ని పరంగా మేము వెనుకబడి ఉండడం వల్ల ఇప్పుడు ఈ ఈరోజు అవేర్నెస్ ఉంటే కదండి, అవేర్నెస్ రావాలంటే చదువుకోవాలి. ఆ చదువుకుంటే వాళ్ళు అవేర్నెస్ వస్తుంది. మనము ఒక ఈ ఓటు అనేది చాలా బలమైనది. ఎందుకంటే ఈ ఓటు ద్వారా మన యొక్క ప్రతి ప్రతినిధిని అసెంబ్లీలో పంపించుకోవాలి. అక్కడ మన సమస్యలు చెప్పుకోగలిగే మన నాదుడు ఉండాలనే ఆలోచన మన ఈ మత్స్యకారులకు ఉన్నట్లయితే ఈ ఇప్పుడు మాత్రం మత్స్యకారులు మార్పు వస్తుంది. కారణం ఏంటంటే ఇన్నాళ్ళు ఏం జరిగిపోయాం, మనం అందరూ పల్లకిలు మోసాము గతంలో. ఇప్పుడు రేపు భవిష్యత్తులో మేము పల పల్లకిలు మోసే పరిస్థితి లేదు. ఈ రోజు ఎవరికైతే ఏ పార్టీ అయితే మాకు మత్స్యకారులకు అధిక ప్రాధాన్యత ఇస్తుందో వాళ్ళకే మేము సపోర్ట్ చేస్తాం తప్ప వేరే పార్టీని సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. మాకు బడ్జెట్లో ఈ యొక్క రాబోయే రోజుల్లో ఇంకా పది రోజుల్లో అన్ని పార్టీలు కూడా మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తుంది. ఒకటి చెప్తున్నాం, మేనిఫెస్టోలో మాకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి. రేపు ఉదయం అధికారంలోకి వచ్చిన తర్వాత మా అదే విధంగా మేనిఫెస్టో అమలు చేయాలనే ఆలోచన ఆ యొక్క రాజకీయ పార్టీలకు ఉండాలి. అలాగైతేనే రేపు భవిష్యత్తులో మనుగడ సాధిస్తుందని మేము ప్రత్యేకంగా కోరుకుంటాం. ఉమ్మడి భాస్కర్
భాస్కర్ రావు గారు, అంటే గతంలో ఒక సంఘటన జరిగింది, బలమైన సంఘటన. ఇదే ఫిషింగ్ హార్బర్లో కొన్ని పదుల సంఖ్యలో బోట్లు కాలిపోవడం జరిగింది. చాలా మంది మత్స్యకారులు రోడ్లు కూడా పడిపోయారు. ఆ రోజుకి అప్పటికప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేరు. కనీసం గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చే అంటే నాయకుడు కూడా లేకుండా అయిపోయాడు. వీటన్నిటికీ కారణాలు ఏమండి?
ఒక్కటే కారణం అండి, ఈ రోజు అనేక మీకు ఇందాక నుంచి చెప్తుంది ఏంటంటే అనైక్యత. మెయిన్ ఈ అనైక్యత వల్ల ఒకే వీళ్ళు పట్టించుకోపోయినా పెద్దగా తిరగబడరు. మీకు ఒక విషయం ఏంటంటే భవిష్యత్తులో మన గతంలో కొన్ని ఎమ్మెల్సీ సీటు కానీ లేకపోతే తర్వాత ఎమ్మెల్యే సీట్లు కానీ ఇవ్వలేకపోయినా కూడా మేము సైలెంట్గా ఉన్నాం. మేము తిరగబడే తత్వం మాలో లేదు. ఒకటే ఇంకో విషయం అంటే మేము పోలీస్ పరంగా మా మత్స్యకారులు కొంచెం భయం ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ కొత్తగా ధైర్యం ముందుకు వచ్చారు తప్ప గతంలో ఆ భయం అనేది మాలో రావడం, ఈ రోజు మేము ధైర్యంగా ఉండడం, మమ్మల్ని ఎవరైనా ఒక నాదుడు ఉంటాడు. మేము ఫోరం తరపున కూడా ఒకటే చెప్తున్నాము, రేపు భవిష్యత్తులో అన్ని పార్టీలు కూడా మేము మేము ధైర్యంగా ఉన్నాం. ప్రతిదీ పార్టీ కూడా మాకు ఆర్థికంగా కానీ రాజకీయంగాను మాకు అనే అనేక రకాలుగా మేనిఫెస్టోలో మా యొక్క సమస్యలు తీర్చినట్లయితేనే మేము భవిష్యత్తులో మీకు సపోర్ట్గా ఉండి మిమ్మల్ని వెన్నుదన్నుగా మేము వెన్నుకో ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. మా ముఖ్యంగా మా మత్స్యకారుల్ని మేము ఎన్నుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. ఏ పార్టీ టికెట్ ఇవ్వనివ్వండి, మేము మత్స్యకారులను ఎన్నుకొని మేము అసెంబ్లీలో పంపించుకుంటామని సిద్ధంగా ఉన్నామని చెప్పి మత్స్యకారుల తరపున కోరుకుంటున్నాం.
రైట్, మనతో పాటు మరి లండ ప్రకాష్ గారు, మరి సీనియర్ మత్స్యకార నాయకులు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడడానికి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రకాష్ గారు చెప్పండి, అంటే మత్స్యకారులు ఈరోజు అంటే నాలుగైదు భాగాలుగా విడిపోయినట్టు కనబడుతుంది. రెండు, ఏదైతే సౌత్ నియోజకవర్గంలో ఎక్కువ ఈ ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, ఓ పక్క జానకిరామ్ గాని, ఓ పక్క మరి గణేష్ కుమార్ గారు కానీ. ఎందుకంటే మీరు ఒకప్పుడు గణేష్ కుమార్ గారితో మంచి సేవలు చేసిన వ్యక్తుల్లో మీరు ఒకరు, ఎందుకంటే మీడియా పరంగా మా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు ఎందుకు ఇలా జరుగుతుంది? సౌత్ నియోజకవర్గంలో ఈ గలిబిలు ఎందుకు సృష్టించబడుతుంది? కారణాలు ఏంటి?
సౌత్లో అలా జరగడానికి కాదండి, మాకు టికెట్ అనేది ఏ పార్టీ ఇచ్చినా మేము ఎవరినైనా గెలిపించుకుంటాం, ఆ ప్రాబ్లం అయితే లేదు.
కాస్ట్లోని చిన్న చిన్న వర్గ విభేదాలు లైన్లు చిన్నవి ఉన్నాయి. కానీ ఏ పార్టీ అయినా మా నాయకులకి, మా మత్స్యకారులకి టికెట్ ఇస్తే మేమంతా ఏకమైపోతాం. ఏకమైపోయి మేము ఆ వ్యక్తిని కంపల్సరీగా గెలిపిస్తాం, అందులో డౌట్ లేదు. ప్రతి దగ్గర ఉంటుంది ఈ వర్గాలు. ఇవన్నీ మా గణేష్ కుమార్ గారు, గురువులు గారు మేమంతా కలిపి మేము మాట్లాడుకుని అదంతా ఒక దగ్గర ఒక తాటి మీద తెచ్చి మత్స్యకారులంతా ఒక తాటి మీద ఉండి ఏ పార్టీ అయినా ఆ మత్స్యకారులకి టికెట్ ఇచ్చినట్టు అయినా సరే ఆ పార్టీ వాళ్ళు గెలిపిస్తాం. ఇప్పుడు ప్రతి పార్టీలోన ప్రతి ఆశ వాళ్ళు ఉంటారు, నేను పోటీ చేయాలి, నేనే ఎమ్మెల్యే అవ్వాలి అనేది ప్రతి వాళ్ళకి సేవ చేయాలని ఉంటది. అది ఏంటంటే ఒకరి తర్వాత ఒకరికి వస్తుంది, దాన్ని మనం కొంచెం ఓపిక పట్టాలి. ఒకేసారి నాయకులు అయిపోతాము అనేది కరెక్ట్ కాదు అది అనమాట. అందువల్ల ఇప్పుడు మీరు పార్టీలు ఎవరి గుణగణాలు వాళ్ళు పరిశీలిస్తారు కదా, ఎవరు ఏంటి అనేది వాళ్ళు పరిశీలించిన తర్వాత ఎవరికి టికెట్ ఇచ్చినా సరే మేమంతా వాళ్ళు గెలిపించడానికి మేమంతా మా సాయశక్తులు మా గెలిపించి తీరుతాం. సౌత్లో అయితే ప్రాబ్లమే లేదు, ఆ విషయంలో ఇబ్బంది లేదు. మత్స్యకారులంతా వాడబలిజీలు అలా మొత్తం ఈ పద్నాలుగు కులాలంతా ఒకే తాటిపై తీసుకొచ్చే బాధ్యత మా ఉత్తరాంధ్ర ఫోరం ఉంది. మా సంఘాలన్నీ తీసుకుంటే మా కుల పెద్దలంతా మాట్లాడి మేము ఎవరినైనా ఆ వ్యక్తిని గెలిపించి తీరుతాం. అంతే.
రైట్ అండి. అంటే పార్టీ పెట్టక ముందు నుంచి గణేష్ కుమార్ గారు ఆ రోజు అంటే పోరాటంలో దిగినప్పుడు మీరే దగ్గరుండి ఆ మురసలో ప్రాంతంలో పెద్ద పిక్నిక్ను కూడా ఏర్పాటు చేసి మత్స్యకారులందరినీ గ్యాదర్ చేసి ఒక యూనిటీ కల్పించారు. ఈ రోజు ఆ యూనిట్ ఎక్కడికి వెళ్ళిందంటే ఆయన ఎమ్మెల్యేగా చేసేసారు. దానికి ప్రధాన కారకులు మీరే. ఎందుకంటే ఆ రోజు మీరు ప్రధాన పాత్ర పోషించారు. మీరు అంటూ మీరంటూ ఉండి ఈ రోజు ఒక నియోజకవర్గం వెలుగును తీసుకొని వచ్చారు. మళ్ళీ అటువంటి వెలుగులు మళ్ళీ గణేష్ కుమార్ గారు కానీ ఏమైనా ఇవ్వబోతున్నారు?
కంపల్సరీగా ఇస్తాం సార్. మా నాయకుడిని మేము ఎప్పుడు కూడా గౌరవించుకోవాలండి. అయితే కొన్ని కొన్ని ఉన్నాయి లోపల ఉంటే అవన్నీ కాదు, కానీ ఆయన కూడా క్యాస్ట్ పరంగా మమ్మల్ని కూడా ఆయన గౌరవించాలి, గౌరవిస్తున్నారు కూడా. ఇంకా మమ్మల్ని గౌరవిస్తే ఎప్పుడు కూడా మళ్ళీ ఏ గణేష్ కుమార్ ఉన్నారు మళ్ళీ ఆయన్ని అలాగే తీర్చిదిద్దుతాం మేము. ఆయన మళ్ళీ టికెట్ ఇస్తే ఆయన కంపల్సరీ మేము గెలిపించి తీరుతాం. అంతే. అది ఎవరికైనా పోటీ ఎవరు చేసినా సరే గణేష్ కుమార్ గెలిపించుకుంటాం, దానికే ఇబ్బంది లేదు.
ఎవరికి ఇచ్చిన పోటీ చేస్తారు?
అయితే మీరు అన్ని ఒకటి ఉన్నది, ప్రతి ఎప్పుడు కూడా గణేష్ కుమార్ వెనకాల మేము ఎప్పుడూ ఉంటాం. ఈ కులం అనేది ఆయన వెనకాల ఉంటుంది. అది అది ఆయన తాలూకా అయితే అనమాట. అది కంపల్సరీగా ఆయన మా సార్ మనల్ని గుర్తించి చేసుకోవాలి, కానీ మేము ఎప్పుడు ఆయన వెనకాల ఉంటుంటాం.
రైట్ అండి. అంటే ఇంకో విషయం ఏంటంటే వీళ్ళంటే చీలికలు అవడం వల్ల సౌత్ నియోజకవర్గం ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు ఏడు మంది కాంటెస్ట్లు వస్తారు. ఒక జనసేన నుంచి ముగ్గురు వచ్చేసారు కాంటెస్ట్లు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
అది చెప్పాను కదా సార్ ఇందాక నేను చెప్పింది అంతా అంతా మేము మాకు ఏ పార్టీ ఇచ్చినప్పుడు అన్ని పార్టీలు ఇచ్చేసింది అనుకోండి, మత్స్యకారులుగా ఇచ్చింది అనుకోండి, అందులో వన్ ఆఫ్ the best అని చూసుకుంటాం, మా మాలోనే గెలిపించుకుంటాం. అది ఇప్పుడు ఆ ముగ్గురుగా ముగ్గురికి మూడు పార్టీలు మత్స్యకారులుగా ఇచ్చింది అనుకోండి, అది మేము ఎవరికి సపోర్ట్ చేయలేదు, అప్పుడు మేము నిర్ణయం చేసుకుంటాం. ఎవరైనా మత్స్యకారులు గెలిపించుకుంటాం, ఎవరైనా సరే. ఇక్కడ మాకు పార్టీతో సంబంధం లేదు, మత్స్యకారుడే మాకు కావాలి. సౌత్ వాడబలిజీలో మనకు మత్స్యకారులు కంపల్సరీగా ఉండాలి.
మరి మనతో పాటు మరి ఎవరైతే శ్రీకాకుళం జిల్లా నుంచి ఎస్టీ మరి అలాగే మత్స్యకార సంఘం నుంచి మరి సీనియర్ నాయకులుగా శ్రీరాములు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకంటే పరిస్థితులు ఆ రోజు కనబడుతున్నాయి. మరి ప్రత్యేకంగా ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా చూస్తున్నారు, అసలు అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి? మరి అక్కడ కూడా ఏంటి ఇదే మాదిరిగా కనబడుతున్నాయి?
శ్రీ నమస్తే సార్. సార్, ఇప్పుడు ప్రధానంగా మత్స్యకారుల సమస్య ఏంటంటే, తీర ప్రాంతం ఏదైతే ఉందో ఒక చివరగా ఒక అంటే తడి నుంచి ఇక్కడ ఇచ్చాపురం వరకు ఒక చివర వచ్చింది అనమాట. దానివల్ల నియోజకవర్గాల్లో ఏంటంటే కా కాస్తంత కొంత కొద్దిగా ఉండడం వలన కూడా ఒక సమస్య, నియోజకవర్గాలు ఆ విధంగా ఉండడం. అయితే ఇప్పుడు ఏంటంటే మా శ్రీకాకుళం జిల్లాలో ఏంటంటే కాపు, కాళింగ, ఎల్మస్ ఇవి అభివృద్ధి చెందిన కులాలు రాజకీయంగా. కనుక ఏంటంటే మా మత్స్యకారులు ఏంటంటే ఇప్పుడిప్పుడే ముందుకు రావడం జరిగింది. మేమేంటంటే జనాభా పరంగా ముందుకే ఉన్నాం, కానీ రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వెనుకబాటు పడు ముందు నుంచి కూడా ఉండడం వల్ల ఇది మాకు ప్రధానమైన సమస్య అయిపోయి ఈరోజు మేము రాజకీయంగా మాకు కావాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. చేసినప్పుడు కూడా ఇంకా ఇంకా వెసులుబాటు ఇంకా మాకు కల్పించట్లేదు. కల్పించాలని మేము కోరుకుంటున్నాం. ఈ పెద్ద క్యాస్ట్లు ఏంటంటే మాకు రాజకీయంగా రావడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఎంపీ ఎమ్మెల్యే సీట్లకి కొంచెం అడ్డుగా పడతాయి అన్నమాట మత్స్యకారులు. ఎందుకంటే ఎంటైర్ శ్రీకాకుళం జిల్లాలో పది పది ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఒక ఎంపీ ఉంటే ఈ పదిలో ఏడు ఏడు నియోజకవర్గాల్లో మత్స్యకారులు కీలకమైన పాత్ర పోషించవలసి వస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఈ శ్రీకాకుళం జిల్లా పరిస్థితి ఎలాగ వచ్చిందంటే మత్స్యకారులకి ఒక రిజర్వేషన్ వచ్చినా లేకపోతే రాజకీయంగా ఇచ్చినా మరి అన్ని చోట్ల కూడా ఇవ్వాల్సి వస్తుంది అనేది కూడా ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే అగ్రకులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులస్తులు మమ్మల్ని మీద వ్యతిరేకించడం కూడా జరుగుతుంది.
రైట్ అండి. అంటే ఇవన్నీ పక్కన పెడితే ఏదైతే ఇప్పుడు మీ మంత్రిగా ఉన్నారు సీదిరి అప్పలరాజు గారు, ఆయన అసలు ఇటువంటి సహకారాలు అందిస్తారు, నిజంగా అందిస్తున్నారా లేదు మత్స్యకార నాయకులుగా మీరే కూర్చుని పెట్టారు కదా, మరి ఇప్పుడు ఏమైనా మీ పనులు ఏమైనా చేస్తారా?
ప్రస్తుతానికైతే శ్రీకాకుళం జిల్లాకి ఇంతవరకు కూడా ఫిషింగ్ హార్బర్ అనేది లేదు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా. కానీ ఆయన ఈ ఫిషింగ్ హార్బర్ మీద ఆయన చొరవ తీసుకోవడం జరిగింది. అయితే మేము బాధపడ్డాం, ఎందుకంటే ఇది గతంలో రెండు వేల పద్దెనిమిదిలో సాగర్మాల ప్రాజెక్ట్ కింద ఈ శ్రీకాకుళం జిల్లాకి రెండు ఫిషింగ్ హార్బర్లు అనేవి రావడం జరిగాయి. తర్వాత ఏంటంటే అది మరి పనుల దగ్గరికి అయితే రాలేదు. కానీ మా మంత్రి గారు వచ్చిన తర్వాత ఏమైందంటే దాన్ని ఒక కొలిక్కి తేవడం జరిగింది, తెచ్చి పనులు ప్రారంభం చేశారు. కానీ ఏంటంటే అది కూడా ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని తక్కువ టైంలో చేయకూడదు అనేది మా ఉద్దేశం. ఎందుకంటే వచ్చి ఐదు సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాల్లో పనులు పూర్తి చేసుకొని చక్కగా అది మా జాతికి అంకితం చేసేయాలనేది, అంటే మా కులంగా ఉన్నారు కనుక మేము ఆయన పట్ల మేము చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం. ఎనీవే ఏదేమైనప్పుడు కూడా దగ్గరుండి ఆయన చొరవ తీసుకున్నారు, ఆ పనులు కూడా ప్రారంభం అయ్యాయి.
రైట్ అండి.
సంతోషం.
శ్రీరాములు గారు, అంటే ఒక గుజరాత్ జిల్లా అంటే గుజరాత్ రాష్ట్రం తీసుకుంటే సుమారు మోర్బి నుంచి అంటే ఆ ఆ ప్రాంతం కచ్చ జిల్లా ఏదైతే ఉందో ఆ కాండ్ల ప్రాంతం అంతా దగ్గర సుమారు ఐదారు అంటే జట్టీలు కనబడుతున్నాయి, అంటే ఐదారు పోర్ట్లు కనబడుతున్నాయి. అంటే మన విశాఖపట్నంలో అంటే అటువంటి మత్స్యకార పోర్ట్లు ఎందుకు ఇవ్వట్లేదు, దానికి కారణాలు ఏంటి?
సార్ ఇదే కదా సార్, అనాగరికత అనేది మాలో మొదటి నుంచి కూడా ఉంది. మాకేంటంటే మా జాతి ఎదుగుదలకు ఎక్కువ ఉపయోగపడేది ఏంటంటే ఫిషింగ్ హార్బర్, అంటే ఆర్థికంగా ఉపయోగపడేది. మరి ఆ విధంగా ఏంటంటే మాకు ముందు ఈ విషయాలు ఏవి కూడా మాకు తెలిసేవి కాదు. మరి ఎప్పుడు కూడా ఏంటంటే ఇక్కడ ఒకప్పుడు ఫిషింగ్ అనేది బాగుండేది మన ఆంధ్రప్రదేశ్లో. కానీ ఎప్పుడైతే కెమికల్ ఫ్యాక్టరీస్ ఎక్కువైపోయాయో దానివల్ల ఇంకా ఈ మత్స్య సంపద అనేది నశించి నెక్స్ట్ మేము వలసలు నేర్చుకున్నాం. వలసలకు ఎక్కువ వెళ్ళిపోవడం వలన అంటే పెద్దోళ్ళు అయితే ఇరవై సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు అయితే ఈ ఫిషింగ్ కని, మరి ఇంకా తక్కువ వయసులో ఉన్న వాళ్ళైతే టోపీలు ఉయ్యాలు, మరి రోడ్లు పెద్ద పెద్ద పట్టణాల్లో మీరు చూసే ఉంటారు రోడ్ల పైన ఉయ్యాళ్ళు కానీ మరి గూగుల్స్ కానీ మరి ఇలాంటివన్నీ కూడా అమ్మడం, ఇలాగ వలస నేర్చుకున్నారు. దానివల్ల ఏమైందంటే మొదటి నుంచి కూడాను ఈ అలవాటు ప్రకారంగా వెళ్ళిపోతున్నారు అనమాట. దానివల్ల ఏంటంటే మేము ముందు నుంచి అడగలే, అడగకపోవడం కూడా అది మా సమస్య. మరి మాకు అడగకపోవడానికి ఏంటంటే మాకు అంత నాగరికత పెరగలేదు. మేము ఇంకా సముద్ర దెబ్బ ఇసుక దెబ్బల్లోనే మేము నివసిస్తున్నాము. మా ప్రపంచం అదే సముద్రం తప్ప రెండో ప్రపంచం లేదు మాకు.
రైట్ అండి. రేపు శ్రీకాకుళం జిల్లాలో ఒకవేళ నాయకుడిగా మీకే ఇస్తే మరి పోటీ చేసే ఆలోచన మీకు ఏమైనా?
నాకే అనేది కాదు, మా మత్స్యకారులకు ఇవ్వాలనేది కోరుకుంటున్నాం. మాకు మా హెచ్ఆర్ నియోజకవర్గం మాది శ్రీకాకుళం జిల్లాలో. అక్కడ మాకు సుమారుగా ఒక ఇరవై వేల ఓట్లు ఉన్నాయి. అవకాశం ఇస్తే కంపల్సరీగా పోటీ చేస్తాము మా మత్స్యకారులు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా కాకపోయినా సరే అక్కడుండే జనాభా, ఆ నియోజకవర్గంలో ఉండే జనాభా బట్టి అక్కడ ఎమ్మెల్యే సీటు కేటాయిస్తారు. కానీ ఏంటంటే మాకు శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం కానీ, పలాస కానీ, టెక్కలి, శ్రీకాకుళం కానీ నాలుగు జిల్లాల్లో కూడా ఇంచుమించుగా ముప్పై వేల నుంచి అరవై వేల ఓట్లు పైబడి ఆ నాలుగు జిల్లాల్లో ఉన్నాయి. ఆ జిల్లాలన్నింటిని కూడా మా మత్స్యకారులకు కేటాయించాలి. ఆ నియోజకవర్గాలు కేటాయించి మాకు సీట్లు కేటాయించాలనేది మేము కోరుకుంటున్నాం.
రైట్ అండి. అంటే ఇక్కడ ఏదైతే విశాఖపట్నం సౌత్ నియోజకవర్గంలో మరి గణేష్ కుమార్ గారు ఉన్నారో ఆయన మత్స్యకారులు వెళ్ళినట్టే ఆ మాత్రం ప్రాధాన్యత ఇస్తున్నారు అంటున్నారు, రెండు పట్టించుకుంటున్నారు అంటున్నారు. కనీసం మరి ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో మరి ఎమ్మెల్యే నుంచి మంత్రి అయిన మన సీదిరి అప్పలరాజు గారు కనీసం మత్స్యకారులను పట్టించుకొని పట్టించుకుని కొన్ని మత్స్యకార వర్గాలు బయటకు అంటే వార్తలు వెలువడిస్తున్నాయి. దీన్ని ఎంతవరకు నిజమంటారు?
అది నేను అంత స్పష్టంగా చెప్పలేను సార్ మీ మీ క్వశ్చన్కి. ఆయనైతే కొన్ని విషయాల్లో చొరవ చూపిస్తున్నారు, అలాగని అన్నిటినీ కాదు. ముఖ్యంగా మేము మొదటి నుంచి కూడా రిజర్వేషన్ అనేది ఆయనకైతే పెద్ద భారం ఏంటంటే రెండే రెండు భారం. మేము ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన మరుక్షణమే ఆయనకు రెండు మేము మా కులం తరపున మేము ఆయనకు రెండే రెండు చెప్పాం. ఒకటి మాకు రిజర్వేషన్ ఎస్టీఆర్ ఎంబీసీ, అంటే ఎస్టీ సాధ్యం కాని ఎడల ఎంబీసీలోనైనా చేర్చి మాకు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ విద్యా ఉద్యోగ పరంగా కానీ మాకు ఒక ఫైవ్ పర్సెంట్ ఇమ్మని మేము కోరుకున్నాం. రెండోది ఫిషింగ్ హార్బర్లు. అది ఫిషింగ్ హార్బర్లు అయితే ఆయన చేశారు, కానీ రిజర్వేషన్ మీద కూడా ఆయన చొరవ చూపించి ముఖ్యమంత్రితో మాట్లాడి మాకు ఏదైతే ఎంబీసీ ఈ state government why YSR government మాకు హామీ ఏదైతే ఇచ్చిందో ఎంబీసీ మీద, ఆ ఎంబీసీ శంకర్ నారాయణ కమిషన్ ఫైల్ని ఆయన ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఈ ఎన్నికల లోపే ఆ ఎంబీసీ రిజర్వేషన్ చేయించవలసిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
రైట్, మరి పరిస్థితి అయితే ఇది. మత్స్యకారులు అయితే ఒకటే అంటున్నారు. ఎందుకనంటే రేపు రెండు వేల ఇరవై నాలుగులో మాకంటూ ఒక ప్రధాన పాత్ర అంటే ఏ పార్టీ అయితే ఇస్తుందో ఆ పార్టీకి మద్దతు మాకు కంపల్సరీ ఉంటుందని. ఎందుకంటే మత్స్యకారుడు మొదటి నుంచి ఎవరినైనా నమ్మడం మాకు మాకు మొదటి నుంచి మాకు ఆనవాయితీ అయిపోయిందని, అయితే ఈసారి అలా కాదని మాకు ఎవరైతే ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తారో వారికే మేము మరి మేము కంపల్సరీ ఓటేసి గెలిపించుకుంటామని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.